Hi friends, welcome back to my channel Venky Volgas. ఇప్పుడైతే మేము ఒక పని మీద అయితే పోతున్నాం.
మీరు యూట్యూబ్ దానికి మా
ఎందుకో ఇదైతే వీడియో తీయాలనిపించింది. మా మామూలు గొర్రెలు మురికి పట్టడం వల్ల వాటికైతే స్నానం చేపిస్తున్నాం. అంటే స్నానం చేపిస్తాం అంటే నీళ్లు పోసి సబ్బురుద్ది స్నానం చేపాము. డైరెక్ట్ కాలువలో అయితే తెచ్చుతాను ఆ గొర్రెల్ని. సో అదైతే మీకు చూపించాలని చెప్పి నేనైతే గొర్రెలతో అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఈ గొర్రెలే ఫ్రెండ్స్.
హలో హలో, ఆయన మాట వినపడుతుంది, నా మాట ఎందుకు వినపడలేదు?
ఏం మావా
చెల్లు ఆయన మాట వినపడుతుంది, నా మాట వినపడుతుంది ఆయనకి.
కాదు మావా, ఇప్పుడు ఏ ఏ రకంగా దించాలా
నేను ఒకడు కూడా పట్టుకుంటా దింపుకుంటా పాటమే.
అటువంటి? ఇప్పుడు కాలువలో ఆడ దింపితే ఆడెక్కదయా?
ఆడు ఆడెక్కితే అటు
ఆహా, ఇప్పుడు మొత్తం ఎన్ని గొర్రెలు ఇయ్యా?
ఉండే నూట యాభై ఉండే.
నూట యాభై గొర్రెలా? బాగా మురికి పట్టిపోవడం వల్ల ఇప్పుడైతే వీటికి స్నానం చేయాలనుకుంటున్నాం.
ఇది చెల్లు అన్నా. హలో, ఆ బిజ్జి ఉంది చూడు బా, ఆ బిజ్జి ఆ బిజ్జి అనుకోనే వెళ్ళిపోవాలా.
సో ఫ్రెండ్స్, ఇంకా అయితే మనం కొంచెం దూరం వెళ్ళాలి.
అయితే కాలువలో ఫైనల్గా లోతు తక్కువ ఉండే ప్రదేశానికి అయితే వచ్చాము. మా మామ వాళ్ళు అయితే గొర్రెలు దించుతున్నారు.
రైట్ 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 రైట్
నేనైతే గొర్రెలు అటు ఇటు పోకుండా నిలేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి.
హై, ఇట్లు బట్టి లాభ అవుతాట దోస్తా. చా చా దోలే దోలే దోలే.
ఆగా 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 ఇంకో దింగుతా ఉండు.
అన్నిటి నా కాలు కింద కొడితే. హై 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 హై, కర్రన్నయ్యా.
అటు పనికా అటు పనికా ఇద్దరు కరా.
సో ఫ్రెండ్స్, అవి ఆ గొర్రెలు ఎంత తోలుతున్న కాలువలోకి అయితే దిగట్లేదు ఫ్రెండ్స్. మా మామ అయితే ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. సో ఆ కాలువలోకి దించే ప్రయత్నంలో ఈ గొర్రెలు కూడా అటు ఇటు వెళ్ళిపోవడం వల్ల ఇద్దరు మనుషులు అయితే నిలయాల్సి వచ్చింది ఫ్రెండ్స్. సో చూడండి.
హాయ్ హా హాయ్ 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 యాడ బాబా కరెక్ట్. హాయ్ షో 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 పోతాయి పోతాయి పోతాయిలే. పోలండి పోలండి. పోతున్నాయి పోతున్నాయిలే. హాయ్ హేయా హే షో షో హే హే అది వస్తుందిలే. హే
సో ఒక్క మనిషి అయితే లాగలేకపోవడం వల్ల అని చెప్పి నేనైతే ఆ వీడియో అయితే ఆపేసి నేను కూడా లాగాల్సి వచ్చింది ఫ్రెండ్స్.
హే
సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.
మళ్ళీ
ఒక మనిషికి అయితే అలివి కావటం లేదు కాబట్టి నేను కూడా వెళ్ళి లాగాలనుకుంటున్నాను. So bye friends.
పోయా తల్లా.